మొదటి ప్రశ్న, which one of the following will undergo fastest biodegradation? ఈ క్రింద వాటిలో ఏది వేగవంతమైన జీవక్షీణతకు గురవుతుంది? సరైన సమాధానం option D mango pulp. Mango pulp అంటే అర్థం మామిడి గుజ్జు. రెండో ప్రశ్న, first link in any food chain is usually green plants because. ఏదైనా ఆహార గొలుసులో మొదట లింకు సాధారణంగా ఆకుపచ్చ మొక్కలకు ఎందుకుంటుంది? సరైన సమాధానం option C they alone have the capacity to synthesize food using sunlight. సూర్యరశ్మిని సహాయంతో ఆహారాన్ని కేవలం ఆకుపచ్చ రంగు గల మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తయారు చేయగలవు. మూడో ప్రశ్న, in an ecosystem herbivores represent. ఒక ఆవరణ వ్యవస్థలో శాకాహారులు దేనికి ప్రాధాన్యత వహిస్తాయి? సరైన సమాధానం ఆప్షన్ బి ప్రైమరీ కన్జ్యూమర్స్, ప్రాథమిక వినియోగదారులు అని అర్థం. నాలుగో ప్రశ్న, which of the following is non biodegradable? ఈ క్రింద వాటిలో నాన్ బయోడిగ్రేడబుల్ ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి నైలాన్. ఐదో ప్రశ్న, ozone layer is damaged by. Ozone పొర దేనివల్ల దెబ్బతింటుంది? సరైన సమాధానం option D CFCs, chlorofluorocarbons. Again once repeat, chlorofluorocarbons వల్ల ఓజోన్ లేయర్ అనేది దెబ్బతింటుంది. ఆరో ప్రశ్న, a food chain always started with. ఆహార గొలుసు ఎల్లప్పుడూ దేనితో మొదలవుతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగ క్రియ. ఏడో ప్రశ్న, a food chain comprising birds, green plants, fish and man. The concentration of harmful chemical entering the food chain will be maximum in. పక్షులు, ఆకుపచ్చ మొక్కలు, చేపలు మరియు మనిషితో కూడిన ఆహార గొలుసులోకి ప్రవేశించే హానికరమైన రసాయనాలు గాఢత గరిష్టంగా దేనిలో ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ బి మ్యాన్, మనిషి. మనిషిలోనే అత్యధికంగా విషం అనేది కలిగి ఉంటుంది. ఎనిమిదో ప్రశ్న, Which of the following limits the number of trophic levels in a food chain? ఈ క్రింద వాటిలో ఏది ఆహార గొలుసులోని ట్రోఫిక్ స్థాయిలు సంఖ్యలను పరిమితం చేస్తుంది? సరైన సమాధానం option D, decrease in energy at higher trophic levels. అతిగా పోషక స్థాయి దగ్గర శక్తి తగ్గిపోవడం అని అర్థం. తొమ్మిదో ప్రశ్న, Which of the following is a logical sequence of food chain? ఈ క్రింద వాటిలో ఆహార గొలుసు యొక్క తార్కిక క్రమము ఏది? సరైన సమాధానం option A, producer, consumer, decomposer. పదో ప్రశ్న, Excessive exposure to ultraviolet radiation causes. అతి నీలలోహిత రేడియేషన్కు అధికంగా బహిర్గతం కావడానికి కారణం? సరైన సమాధానం option B, cancer of skin, చర్మ క్యాన్సర్ అని మనం చెప్పొచ్చు. 11వ ప్రశ్న, Which of the following is an autotrophy? ఈ క్రింద వాటిలో స్వయం పోషణ ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి, ట్రీ, మొక్క. 12వ ప్రశ్న, Trophic level in an ecosystem represents. ఆవరణ వరణ వ్యవస్థలో ట్రోపిక్ లెవెల్ దేనికి ప్రాధాన్యత వహిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి, ఎనర్జీ లెవెల్, శక్తి స్థాయి. 13వ ప్రశ్న, Which of the following is biodegradable? ఈ క్రింద వాటిలో బయోడిగ్రేడబుల్ ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి, లెదర్ బెల్ట్స్. 14వ ప్రశ్న, Which of the following is non biodegradable? ఈ క్రింద వాటిలో నాన్ బయోడిగ్రేడబుల్ ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి, ప్లాస్టిక్. 15వ ప్రశ్న, In the garden ecosystem which of the following are producers? Garden ఈకోసిస్టంలో ఈ క్రింద వాటిలో ఉత్పత్తిదారులు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి, గ్రాసెస్, అంటే గడ్డి. 16వ ప్రశ్న, Which of the following is biodegradable? ఈ క్రింద వాటిలో బయోడిగ్రేడబుల్ ఏది? సరైన సమాధానం option C, cow dung, cow dung.
సరైన సమాధానం ఆప్షన్ సి కౌ డుంగ్, అంటే అర్థం ఆవు పేడ. 17వ ప్రశ్న, which of the following is not a terrestrial ecosystem? ఈ క్రింద వాటిలో భూ సంబంధిత పర్యావరణ వ్యవస్థ కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి అక్వేరియం. అక్వేరియం అనేది భూమి వ్యవస్థకు సంబంధించింది కాదు. 18వ ప్రశ్న, which one of the following pairs belong to the category of primary consumers? దిగువ పేర్కొన్న ఏ జంతువులు ప్రాథమిక వినియోగదారులు కేటగిరీకి చెందినవి? సరైన సమాధానం option B grasshoppers and cattles, మిడతలు మరియు పశువులు అని అర్థం. 19వ ప్రశ్న, what will happen if all the deer are killed in the given food chain? ఇవ్వబడ్డ ఆహార గొలుసులో అన్ని జింకలు చంపబడినట్లయితే ఏమి జరుగుతుంది? సరైన సమాధానం option D the population of lions decrease and grass increase. సింహాల యొక్క జనాభా తగ్గుతుంది మరియు గడ్డి ఎక్కువగా పెరుగుతుంది అని అర్థం. 20వ ప్రశ్న, the depletion of the ozone layer causes. Ozone పొర క్షీణత కారణాలు ఏమిటి? సరైన సమాధానం option C increased UV radiation. Increased ultraviolet radiations పెరిగినట్టయితే ozone పొర అనేది క్షీణతకు గురవుతుంది. 21వ ప్రశ్న, which of the following is an abiotic compound of an ecosystem? ఈ క్రింద వాటిలో ఒక పర్యావరణం వ్యవస్థ యొక్క అజీవ భాగం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ హ్యూమస్, అంటే కుళ్ళిన పదార్థం ఏదైతే ఉందో వాటిల్ని అజీవ భాగ వ్యవస్థ అని చెప్పి పిలుస్తారు. 22వ ప్రశ్న, acid rain is caused by the oxides of. ఆమ్ల వర్షం దేని ఆక్సైడ్ల వల్ల కలుగుతుంది? సరైన సమాధానం option D sulphur and nitrogen. 23వ ప్రశ్న, the decomposers in an ecosystem. పర్యావరణ వ్యవస్థలోని విఘటనాలు అంటే అర్థం ఏమిటి? సరైన సమాధానం option A convert organic materials into inorganic forms. వీటిల్నే పర్యావరణ వ్యవస్థలోని విఘటనాలని పిలుస్తారు. 24వ ప్రశ్న, which of the two in the following sets belong to the same trophic level? దిగువ పేర్కొన్న రెండింటిలో ఏది ఒకే ట్రోఫిక్ లెవెల్కు చెందినది? సరైన సమాధానం option D frog and lizard. కప్ప మరియు బల్లి ఈ రెండు కూడా పురుగులను తింటూ బ్రతుకుతాయి కనుక ఈ రెండు కూడా ఒకే దానికి సంబంధించిన ట్రోఫిక్ లెవెల్ అని చెప్పొచ్చు.
25వ ప్రశ్న, the second trophic level is always of. రెండో ట్రోపిక్ స్థాయి ఎప్పుడు ఎలా ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ హర్బివోర్స్, అంటే అర్థం శాకాహారులు. 26వ ప్రశ్న, the ecosystem of earth is known as. భూమి యొక్క ఆవరణ వ్యవస్థను ఏమని అంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి బయోస్పియర్. ఎందుకంటే బయోస్పియర్లో భాగమేంటి? చెట్టు, నీరు, నేల ఇవన్నీ కూడా బయోస్పియర్లో సంబంధించినవి. తర్వాత లివింగ్ వుడ్స్. 27వ ప్రశ్న, the percentage of solar radiation absorbed by all the green plants for the process of photosynthesis is about. కిరణజన్య సంయోగ క్రియ ప్రక్రియ కొరకు అన్ని ఆకుపచ్చ మొక్కలు ఎంత శాతం వరకు సూర్యకిరణాలను తీసుకుంటాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ 1%. 1% సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఆకుపచ్చ ఆకులనేవి వాటి యొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. 28వ ప్రశ్న, flow of energy in an ecosystem is always. ఒక ఆవరణ వ్యవస్థలో శక్తి ప్రవాహం ఎప్పుడు ఉంటుంది? ఒక ఆవరణ వ్యవస్థలో శక్తి ప్రవాహం ఎప్పుడు ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ యూనిడైరెక్షనల్, ఏకదిశాత్మక అని అర్థం. 29వ ప్రశ్న, in natural ecosystem decomposers include. సహజ పర్యావరణ వ్యవస్థలో డికంపోజర్లు వీటిని కలిగి ఉంటాయి. సరైన సమాధానం option A only bacteria and fungi. ఇక్కడితో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. అదేవిధంగా ఫర్దర్ పార్ట్ 2 కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా బిట్స్ మోర్ దెన్ బిట్స్ అనేవి ఉంటాయి కనుక ప్రస్తుతానికి ఈ బిట్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ బిట్స్ అన్నీ కూడా మీ యొక్క 6th నుంచి 10th బేస్లో ఉన్న ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా ఉన్న బిట్స్ మాత్రమే అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి ప్రతి ఎగ్జామ్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు వీక్లీ వన్స్ current affairs కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా current affairs కూడా ఇదే విధంగా వినొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.